హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే ఫ్రింగ్ కుట్టు రాని వారి కోసం అయితే కుట్టు అయితే వేస్తున్నాను. మనం ఫ్రింగ్ కుట్టుతో డిజైన్ అయితే ఎలా వేసుకోవచ్చు, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనము ఎక్కడ డిజైన్ వేయాలనుకుంటున్నామో అక్కడ చిన్న రోజ్ ఫ్లవర్ లాగా ఇలా చూడండి, ఇలా ఇలా వేసుకోవాలి. ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు సూదికి దారం ఎక్కించుకొని, ఇది ఇచ్చు దారము, మీరు సిల్క్ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. కొంచెం సూది పెద్దగున్నది తీసుకోవాలి. చూడండి, మార్కింగ్ వేసుకున్నాం కదా, మార్కింగ్ వేసిన దగ్గర సూది తీసి సూది కింద నుంచి పైకి తీసేసుకోవాలి. దారము తీసేసుకొని ఎక్కడైతే సూది తీసామో దారం దగ్గర అక్కడ ఈ మార్కింగ్ దగ్గర ఇలా ఇలా సూది పైకి తీసేసుకొని ఇటు సైడ్ చూడండి, నేను చేసే విధంగా ఇటు సైడ్ దారాన్ని ఇలా రౌండ్ రౌండ్ చుట్టేసుకోవాలి. ఇలా సూది తీసుకున్న తర్వాత ఈ ఇటు సైడ్ దారం ఉంటుంది కదా, సూది కింద నుంచి ఇలా చుట్టూ రౌండ్ రౌండ్గా తిప్పేసుకోవాలన్నమాట. బొటన వేలుతో ఇలా సూది పట్టుకొని ఇలా రౌండ్ రౌండ్ తిప్పేసుకోవాలి. మనము ఎంత మార్కింగ్ చేసుకున్నామో అంత మార్కింగ్ వరకు ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని ఇలా సెంటర్లో పట్టేసుకొని ఇలా మెల్లగా నెమ్మదిగా రౌండ్ రౌండ్ తిప్పుకుంటే సూది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దారము ఈజీగా వచ్చేస్తుంది. లాస్ట్ వరకు ముడి లేకుండా ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇలా కొంచెం టైట్ చేసుకోవాలి, మనకి ఎంత దారం ఉందో అంత. ఇప్పుడు దీన్ని రౌండ్ తిప్పేయాలి. స్ప్రింగ్ కుట్టు ఇదే అనమాట. ఇప్పుడు మళ్ళీ సూది కిందకి దించేసుకుంటే సరిపోతుంది. దీన్నే స్ప్రింగ్ కుట్టు అంటారు. ఇప్పుడు ఇక్కడ సూది తీసాం కదా, దించాం కదా, మళ్ళీ మార్కింగ్ ఎక్కడ తీసుకున్నామో అక్కడ మళ్ళీ ఈ మొదట్లో నుంచి సూది పైకి తీసుకొని ఇలా మళ్ళీ కిందకి దించి ఇలా పెట్టి చూడండి, దారం, ఈ దారాన్ని మళ్ళీ ఇలా చుట్టేసుకోవాలి.
ఇలా చుట్టేసుకొని కొంచెం ఈ చుట్టిన దారాన్ని ఇలా గట్టిగా పట్టేసుకోవాలి. ఇక్కడ పట్టేసుకొని మెల్లగా ఇలా నులుముకుంటూ తీస్తే దారము సూది వచ్చేస్తుంది. ఇలా దారం తీసేసుకొని మళ్ళీ దీన్ని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. దగ్గరకు దగ్గరకు అన్నట్టు ఒకదానికి ఒక దగ్గర స్ప్రింగ్. ఇప్పుడు మనం రోజ్ ఫ్లవర్స్ లాగా వస్తుంది కదా, రోజ్ ఫ్లవర్స్ లాగా రావడం కోసము ఇలా మళ్ళీ సూది ఎక్కడ పైకి తీస్తామో అక్కడ నుంచే మళ్ళీ మార్కింగ్ వేసినామో ఎలా వేసుకున్నామో అలా కొంచెం ఇలా తీసుకొని కింద నుంచి దారం తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా దారం తీసుకొని దీని చుట్టూ చుట్టుకోవాలి. మనము ఎన్ని రౌండ్లు వేస్తున్నాం అనేది ఒకేలా రావాలంటే ఎన్ని రౌండ్లు వేసుకున్నాం అనేది గుర్తుపెట్టుకోవాలి. లెక్క పెట్టుకున్నామంటే ఒకేలాగా వస్తాయి అన్నమాట. ఈ పెటల్స్ అనేవి ఒకేలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని కిందే పెట్టి ఏదైనా సపోర్ట్ తీసుకొని ఇలా మెల్లగా తీసేసుకోవాలి దారం. ఇలా మెల్లగా తీసేసుకుంటే దారం అనేది వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా వెనక్కి తీసేసుకోవాలి. వెనక్కి తీసేసుకుంటే ఇలా వెనక్కి తీసేసుకొని మళ్ళీ కిందకి దారం దించేసుకోవాలి. సూది దించేసుకుంటే చిన్న ఫ్లవర్స్ లాగా మనం ఎలా మార్కింగ్ వేసుకుంటామో అలా వస్తుంది. ఇలా చుట్టూ వేసుకొని కాడ వేసుకుంటే చిన్న మొగ్గలా అయితే డిజైన్ వస్తుంది. చూడండి, మళ్ళీ ఇలా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకోవాలి. ఇలా ఇలా మొత్తము మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కుట్టేసుకోవాలి. చూడండి, స్ప్రింగ్ లాగే ఉన్నది. చుట్టూ అయిపోయింది కదా. మళ్ళీ లోపలికి ఇలా వేసుకుని దారం కింద నుంచి మనం ఎక్కడ తీస్తే అక్కడ వేసుకొని ఇలా మళ్ళీ ఈ విధంగా వేసుకుని మళ్ళీ ఇలా రౌండ్ చుట్టుకుంటే ఇలా ఇప్పుడు కిందకి తీసేసుకోవాలి. చూడండి, స్ప్రింగ్ వర్క్ డిజైన్ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని మనము ఒక కాడ కుట్టుల కిందకి కాడ కుట్టేసుకున్నామంటే ఈ విధంగా గ్రీన్ కలర్ దారంతో కుట్టుకున్నామంటే కాడ కుట్టు ఒక తీగకి ఫ్లవర్లా అయితే వస్తుంది. చూడండి, ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఫ్రింగ్ కుట్టు చాలా అందంగా ఉంటుంది. ఫినిష్ అయిన తర్వాత అయితే మనము బ్లౌజుకి కానీ డ్రెస్లకు కానీ ఒకవేళ కుట్టిన బ్లౌజులైనా డ్రెస్లైనా కానీ ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత మళ్ళీ మధ్యలో ఒక ఆకులా రావాలంటే ఈ విధంగా కుట్టేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఒకసారి ఫ్రింగ్లా తీసేసుకున్నామంటే చిన్న లీఫ్లా అయితే వస్తుంది. ఈ విధంగా ఇలా అనుకుంటే మనకి లీఫ్లా, చిన్న లీఫ్లా అయితే వస్తుంది. చూడండి, కొంచెం టైట్గా పట్టేసుకోవాలి మనం చుట్టిన తర్వాత. ఈ విధంగా వస్తుంది. ఇలా కాదు అనుకుంటే మనం లీఫ్ లాగైనా కాడ కుట్టు కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ. ఖాళీగా ఉండే కంటే ఇలా కాడ కుట్టు మనం లీఫ్ అంటే మన ఇష్టం మార్కింగ్ చేసుకున్నా కానీ, లేకుంటే ఇలా ఇలా కుట్టుకున్న కాడ కుట్టు ఈ విధంగా కుట్టినా కానీ కుట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే మనము స్ప్రింగ్ కుట్టు కుట్టుకోవచ్చు ఈజీగా. డ్రెస్సులకైనా, శారీస్కైనా, బ్లౌజులకైనా ఈజీగా మనకి నచ్చిన డిజైన్స్ మనం వేసుకొని స్ప్రింగ్ కుట్టు అయితే కుట్టుకోవచ్చు. ఇది పైన ఉన్నది స్ప్రింగ్ కుట్టు, కిందది కాడ కుట్టు. ఇలా కూడా మనము లీఫ్లా చిన్నగా వేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియో మా ఛానల్లో మీకు దొరుకుతుంది. Sri rama all in one అంటే మేము అన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. Okay, thanks for watching.